టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ రైతులు కూడా కొత్త పద్ధతులను అవలంబిస్తున్నారు. బీర సాగులో అధిక దిగుబడి పొందాలంటే ఇలాంటి నూతన పద్ధతులను వాడక తప్పదంటున్నాడు ఈ రైతు. ఇలా వాడడం వల్ల అధిక దిగుబడితో పాటు లాభాలు వస్తాయని చెప్తున్నాడు. పూర్తి వివరాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు నరహరి, అది పెదవంగర మండలం బొమ్మకల్ గ్రామం, అవసల తండ. నేను ఒక గత నాలుగైదు సంవత్సరాల నుంచి బీరా పండిస్తున్నా. స్టేకింగ్ పద్ధతిలో ఇట్లా బొంగులేసి ఇట్లా దారాలు అడ్డదారాలు వేసి బీర సాగు చేస్తున్నా అండి. బీర ఈ భూమి మీద కాకుంటే ఇట్లా వేస్తే పొడుగు వచ్చేసి నాణ్యత ఉంటుంది, కాయ దిగుబడి బాగా వస్తుంది, క్వాలిటీ బాగుంటుందని మనకు మన చేను దగ్గరనే బేరగాళ్ళు తీసుకెళ్తారు. ఇట్లా క్వాలిటీ బాగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది. ఇట్లా పేపర్ వేసి కింద పైప్ వేసి పైన ఈ ఈ నెక్కు వలతోనే ఎక్కించినామండి. ఇట్లా దారాలతో కాకుండా వలతోనే ఎక్కించినాం. ఈ దారాలతోనైతే లేబర్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది. ఇట్లా ఇదే వలతోనే ఎక్కించినాం అనుకో తాత్కాలిక అన్ని తీగలు పైకి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇది అడ్డం వచ్చేసి మనకు ఈ దారాలు వేసినాం, ఏది సుంతుల దారం అడ్డం వేసినాం. దీనికి కాకుండా పందిరిలాగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇక మనం పర్మనెంట్ పందిరిలాగా వేస్తాం. దీనికి తాత్కాలికంగా వేసిన నేను అట్లా వన్ ఒక క్రాప్ కాగానే మళ్ళీ పీకేసి దున్నేసి మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వెళ్ళిపోతాం. నలభై ఐదు రోజుల బీరా స్టార్ట్ అవుతుంది మనకు. ఒక రెండు నెలలు వస్తుంది తర్వాతకి మనకు క్రాపు. అట్లా లాభాలు పర్వాలేదు. రేటు ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే కొంచెం మొన్న దాకా డౌన్ ఉండే, ఇప్పుడు నలభై రూపాయలకు వస్తుంది. నలభై రూపాయలు రేటు ఉంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఒక పది గుంటల్లో ఒక దినం తప్పి దినం తెంపుతాం. పది గుంటలలో రెండు క్వింటాలు మూడు క్వింటాలు అట్లా వెళ్తుంది మాకు. అయిపోయేసరికి ఎకరానికి మూడు ఎకరా వచ్చేసి మూడు నాలుగు లక్షలు వస్తుంది. నలభై రూపాయలు రేటు ఉంటే ఈజీగా వస్తుంది. జాగ్రత్తలు గదే ఇక దోమ మందులు కొట్టుకుంటాం మేము, పురుగు రాకుండా ముందుగానే జాగ్రత్త పడతాం. కింద ఎరువులలో ఫర్టిలైజరు ఎక్కిస్తాం, మళ్ళీ డ్రిప్ వేసే ప్యాకెట్లు కూడా ఎక్కిస్తూ ఉంటాం. కవర్లు కాకుండా డ్రిప్పులనే డ్రిప్పులనే ఎక్కిస్తామండి. డ్రిప్ ద్వారా నుంచే కారుకుంటూ పోతాయి. దాంట్లో ఫర్టిలైజర్ వాడుతున్నాం, మళ్ళీ డ్రిప్ ఎరువు కూడా వాడుతున్నాం. మూడు పంతొమ్మిదిలు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అట్లాంటివి ఎక్కిస్తూ ఉంటాం, ఎక్కిస్తాం క్రాప్ ఎక్కువ రావడానికి. ఇప్పుడు కూరగాయలు కూడా మా దగ్గర ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడే తీసుకెళ్తారు. మేము ఉదయం తెంపేస్తాం, వాళ్ళు పది గంటల వరకు మేము వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళు సంతలో అమ్ముకుంటారు. ఇప్పుడు బయట మార్కెట్ నుంచి రావాలంటే వాళ్ళు ఇవాళ తెంపితే మార్కెట్ రేపు పోయి ఎల్లుండి ఒక బేరగాళ్ళ దగ్గర వస్తుంది. అలా కాకుండా డైరెక్ట్ మేము వాళ్ళకి ఇచ్చాం కాబట్టి డైరెక్ట్ ఫ్రెష్గా ఉంటాయి మా కాయలు కూడా.